S R D news కి స్వాగతం. గంజాయి నుండి యువతను కాపాడుకుందామని జిల్లా ఎస్పీ డి జానకి ఐపీఎస్ అన్నారు. జిల్లాలోని కళాశాలల మరియు పోలీస్ అధికారులతో మత్తు పదార్థాల నియంత్రణ కోసం అవగాహన సదస్సు నిర్వహించిన జిల్లా ఎస్పీ డి జానకి ఐపీఎస్. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ గంజాయి అక్రమ రవాణా వలన భవిష్యత్తులో యువత ప్రమాదంలో పడింది అని, మత్తు పదార్థాల బారిన పడి ఎంతో మంది యువత భవిష్యత్ ప్రశ్నార్థకంగా మారింది అని, యువత జల్సా జీవితంతో పాటు సులభంగా డబ్బు సంపాదన కోసం అక్రమ మార్గంలో గంజాయి రవాణాకు పాల్పడుతున్నారని, ఇలాంటి యువతపై ప్రత్యేక దృష్టి పెట్టాలి అని, అలాగే ప్రతి కాలేజీలలో యాంటీ డ్రగ్ కమిటీలను నియమించాలి అని, ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయితో ఇతర మత్తు పదార్థాలు గతంలో విక్రయాలు, రవాణాకు పాల్పడిన నేరస్తులతో పాటు మత్తు పదార్థాలు వినియోగించే వ్యక్తుల సమాచారాన్ని సేకరించడంతో వారిపై నిరంతరం నిఘా కొనసాగించాలి అని, మనమందరం సమన్వయంతో పనిచేస్తూ భవిష్యత్తులో మహబూబ్ నగర్ జిల్లాను గంజాయి రహిత జిల్లాగా మారుద్దామని ఎస్పీ అధికారులకు సూచించారు. అక్రమ రవాణా సమాచారం ఇవ్వాలి అనుకునేవారు control room number eight seven one two six five nine three six జీరోకి సమాచారం ఇవ్వాలన్నారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయి అని అన్నారు. ఈ సమావేశంలో ఎక్సైజ్ అసిస్టెంట్ కమిషనర్ విజయభాస్కర్ రెడ్డి, జిల్లా ఇంటర్మీడియట్ అధికారి D S P Venkateswarlu, D C R B D S P G V Ramanareddy, కళాశాలల ప్రిన్సిపల్, ఇన్స్పెక్టర్ మరియు గవర్నమెంట్, ప్రైవేట్ కళాశాలల ప్రిన్సిపల్స్, పోలీస్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మేము ఉంటాము, కానీ మీది ఎక్కువ బాధ్యత అని చెప్తున్నాను. ఎందుకంటే మ్యాక్సిమం టైం ఇప్పుడు మనం ఎంప్లాయీస్గా ఎట్లయితే మనం ఆఫీస్లో ఉంటామో మ్యాక్సిమం టైం పిల్లలు కూడా మన దగ్గరే ఉంటారు. మీ అందరికీ ఆ పిల్లలు మీ పిల్లలాగే చూస్తారు ఖచ్చితంగా. టీచర్స్ అందరు కూడా గురువే గురువుని మించిన మార్గదర్శకులు లేరు. సో ఆ టైం అంతా కూడా మీతోనే స్పెండ్ చేస్తారు కాబట్టి ఏ స్టూడెంట్లో ఏ చేంజ్ వస్తుందో మీ అందరికీ బాగా తెలుసు. మేడం ఇందాక చెప్పారు, రెండు వేల ఐదు వందల మంది కాలేజు అమ్మాయిల్ని హ్యాండిల్ చేయడము చాలా tough task madam, hats off to you. అది కూడా మీరు మీ టైం జనరల్గా ఏంటంటే ఇవన్నీ కూడా అంటే ఒక పేరెంట్ లాగా కేరింగ్ చేశారంటే అది చాలా గొప్ప విషయం. సో మనమందరం కూడా ఆ పిల్లలు ఎవరైతే స్కూల్ అంటే కాలేజ్కి వచ్చే పిల్లలు బాగా చదివే పిల్లలు ఉంటారు, సడన్గా గ్రూమింగ్ అయిపోతారు, రీజన్ తెలియదు. ఒకవేళ ఇప్పుడు ఇందాక జోషి గారు చెప్పినట్లుగా మన ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు చెప్పినట్లుగా సిమ్టమ్స్ తెలిసిపోతాయి. మొత్తం కౌన్సిలింగ్ చేద్దాం. ఫస్ట్ కొద్ది రోజులైతే కౌన్సిలింగ్ చేయాల్సి ఉంటుంది. పిల్లల్ని ఖచ్చితంగా శిక్షించలేము, ఎవరైతే కన్జ్యూమ్ చేస్తున్నారో వాళ్ళకి కౌన్సిలింగే ప్రధాన ఆయుధం. అయితే ఇంకొకటి ఉంది ఇందులో, పేరెంట్స్కి తెలిసి కూడా కొంతమంది పిల్లలు కన్జ్యూమ్ చేస్తాం. యాజ్ ఏ పేరెంట్గా ఇది బయటికి తెలిస్తే నా పరువు పోతుంది అనే అదిలోనే ఉంటారు. కానీ అరే నా కొడుకు ఇట్లా అడిక్ట్ అయ్యాడు, ఇతన్ని డీ అడిక్షన్ సెంటర్కి పంపించాలి అనేది ఎక్కడ చెప్పట్లేదు, ఎవరు చెప్పట్లేదు. అదే మనం అంతకుముందు మార్కులు ఎక్కువ వస్తే మాత్రం గొప్పగా మనం సొసైటీలో చెప్పుకుంటాము, ఫెయిల్ అయితే ఎవరికి చెప్పాము, ఫోన్ కూడా ఎత్తాము. సో అట్లాంటి సందర్భాలు ఉన్నాయి కాబట్టి వచ్చిన తర్వాత సెకండ్ డే కదండి మనం సెకండ్ డేనే మేము ఎక్సైజ్ వాళ్ళు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అసలు ఎక్కడెక్కడ ఉంది, మన దగ్గర గంజాయి ఉందా, ఇంకేముంది, ఏ ప్లేసెస్లో తాగుతున్నారు, ఏ కేటగిరీ ఆఫ్ పీపుల్. ఇప్పుడు మిమ్మల్ని స్టూడెంట్స్ స్టూడెంట్స్ అంటున్నాం, not only students, మాకు తెలిసినంత మటుకు అదర్స్ కూడా, ప్రైవేట్ ఎంప్లాయీస్ చాలా మంది యూజ్ చేస్తూ ఉన్నారు. అవి కూడా కొన్ని హాట్స్పాట్స్ తీయడం జరిగింది. సో మా ప్రయత్నం ఏదైతే ఉందో దాంట్లో మీరందరూ కూడా చేయగలిగితేనే మనమందరం సక్సెస్ అవుతాం. ఖచ్చితంగా మీరు ఎవరిని అబ్జర్వ్ చేసినా కూడా సరే, మీరు చెప్పలేకపోయినా సరే at least WhatsApp but information మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. అంతేగాని మా మీదకి వస్తుందేమో అట్లాంటివి, ఎందుకంటే వాళ్ళు కూడా మన పిల్లలు లాంటి వాళ్ళు. సో అన్నట్టు members, non teaching staff, ఆ పేరెంట్స్, స్టూడెంట్స్ స్టూడెంట్స్ని మంచి వాళ్ళని పెట్టుకోండి. స్టూడెంట్స్ పెడితే ఏంటంటే కొంచెం లీడర్షిప్.